హాయ్ హలో అన్న అందరికీ, నేను తెలుసు కదా, నేను మీ తాజ్. ప్రజెంట్ అయితే మేము ముందుకైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే వచ్చేసాను అన్న. ప్రస్తుతానికి ఈ వీడియోలో కనిపించే ఇరవై ఐదు బర్రెలు అయితే అమ్మకానికి ఉన్నాయి. ప్రజెంట్ వచ్చేసి ఇవైతే అన్ని రైతుల దగ్గర ఉన్నాయి అన్న. ఒక రైతు మొత్తం డైరీ ఫామ్ మొత్తం తీయడం అయితే జరుగుతుంది. చూసుకోవచ్చన్న మీరు బర్రెలకు ఒకసారి. దీంట్లో వచ్చేసి అన్ని ఇరవై నాలుగు ఏమో కట్టి ఉన్నాయట. ఇరవై నాలుగులో ఒక కొన్ని పాలు ఇస్తున్నాయట. పూర్తి డీటెయిల్స్ అయితే రైతుకైతే అడిగి అయితే కనుక్కుంటానా. ఇవైతే ప్రజెంట్ అయితే ఆంధ్రాలో అయితే ఉన్నాయన్న. ఇవి ఆంధ్రాలో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే, ఆంధ్రాలో దగ్గర ఉన్న వాళ్ళైతే ఈ బర్రెలను కొనుగోలు చేయండి అన్న. చూసుకోవచ్చు, ముర్రా పడ్డలు ఉన్నాయి అన్ని. పడ్డలు వచ్చేసి ఒక ఒక టెన్ దాకా ఉంటాయి అన్న పడ్డలు వచ్చేసి. చూసుకోవచ్చు, రింగులు కానీ దాంట్లో క్వాలిటీలు కూడా చూసుకోవచ్చు మీరు ఒకసారి. బర్రెలకు కూడా చూసుకోవచ్చు అన్న. రెండు మూడు ఏమో జాఫరాబాదీ క్రాస్ కూడా ఉన్నాయని చెప్తున్నారు రైతు వచ్చేసి. చూసుకోవచ్చు మీరు ఒకసారి పడ్డలకి. ఈ పడ్డలు అన్నీ కట్టినాయంట అన్న. చూసుకోవచ్చు, పడ్డలు రెండు మూడు ఏమో చలకవి కూడా ఉన్నాయి. చూసుకోవచ్చు. దీంట్లోకైతే మొత్తం పద్నాలుగు లక్షలు అయితే రైతు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుందంట. చూసుకోవచ్చు. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఒకసారి ఆ ఫామ్కి విజిట్ కండి. ఆ నెంబర్ కావాలన్నా మనకైతే కామెంట్ అయితే పెట్టండి అన్న. ఆ నెంబర్ కావాలంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మనకు డైరెక్ట్ మెసేజ్ అయితే పెట్టండి మన వాట్సాప్కి అయితే. చూసుకోవచ్చు, మంచిగా ఉన్నాయి బర్రెలు వచ్చేసి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఆ ఫామ్కి విజిట్ కండి. చూసుకోవచ్చు, కొన్ని రింగ్ ఉన్నాయి, కొన్ని ఏమో చలకవి కూడా ఉన్నాయన్న. అన్నీ ఏమో అన్ని బ్రీడ్ లేవు, గ్రేడెడ్ ముర్రా ఉన్నాయి, ముర్రా ఉన్నాయి. ఇంకా మన చలకల అన్న తిరిగి మేసేటివి అన్న. ఈ బర్రెలు వచ్చేసి అన్నీ తిరిగి మేసేటివి. మినిమం మనకైతే పూటకు మూడు నాలుగు లీటర్లు ఐదు లీటర్లు ఇచ్చే బర్రెలు అయితే ఉన్నాయి. ఒకటేమో ఆరు లీటర్లు ఇస్తుంది అంట. మీరు చెక్ చేసుకుని అయితే తీసుకువెళ్ళొచ్చు అంట. చూసుకోవచ్చు, దీంట్లో రింగులు కానీ మీరు దీంట్లో క్వాలిటీలు కానీ ఒకసారి చూసుకోవచ్చు అన్న. చూసుకోవచ్చు, బర్రెలకు వచ్చేసి మీరు ఎలా ఉన్నాయో ఒకసారి అయితే నాకు కామెంట్ అయితే పెట్టండి. మరిన్ని బర్రెలు కావాలన్నా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ కొట్టి లైక్ అయితే కొట్టండి. చూసుకోవచ్చు, దానికి ఈ బర్రెలు వచ్చేసి ఆరు నాలుగు అట్లా ఇస్తున్నాయంట ఒక్కొక్కటి అయితే. మీరు దీంట్లో మళ్ళీ కట్టినవి కూడా ఉన్నాయంట అన్న. రెండు మూడు ఏమో పచ్చి మీద ఉన్నాయంట. ఇప్పుడు ప్రజెంట్ ఈనేవి కూడా ఉన్నాయంట అన్న బర్రెలు వచ్చేసి. చూసుకోవచ్చు. ఇవి ఎవరికైనా కావాలన్నా మీరు ఒక ఆడ విజిట్ కండి. నా నెంబర్కి అయితే డైరెక్ట్గా మెసేజ్ చేసి అయితే మీరు అయితే కనుక్కోండి. చూసుకోవచ్చు, బర్రెలకు ఒక సైజులు కానీ క్వాలిటీలు కానీ ముర్రా ఉన్నాయి, గ్రేడెడ్ ముర్రా బర్రెలు కూడా ఉన్నాయన్న. చూసుకోవచ్చు మీరు. చూసుకోవచ్చు, దీంట్లో ఏజ్ వచ్చేసి మనకైతే ఫస్ట్ ఈతవి, సెకండ్ ఈత బర్రెలు అయితే ఉన్నాయి. ఇంకా థర్డ్ ఫోర్త్ ఈతలు కూడా ఉన్నాయి అన్న బర్రెలు. మనకైతే అక్కడ ఒక అన్న అయితే పెట్టడం అయితే జరిగింది. డైరెక్ట్ రైతు పెట్టలే అన్న మనకైతే వీడియో అయితే ఇది ఒక అన్న అయితే పెట్టడం జరిగింది. చూసుకోవచ్చు, ఈ బన్నీ బర్రె వచ్చేసి చూసుకోవచ్చు. ఇది కూడా ప్రెగ్నెంటే ఉందంట అన్న అన్న ఇప్పుడు ఇది ఇప్పుడు ఏంటి సెకండ్ లేదా థర్డ్ లాక్టివేషన్ అని చెప్పారు మనకైతే ఆయన రైతు వచ్చేసి. అన్నీ ప మొత్తము ఇరవై ఐదు దాకా ఉన్నాయంట. ఇరవై ఐదుకి పద్నాలుగు లక్షలు చెప్తున్నారు. మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉండదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అన్నీ ఒకటే లాట్ ఇస్తారంట. విజిట్ కండి ఒకసారి, మీకు నచ్చితే విజిట్ కండి. కనిపించే నెంబర్కి అయితే కాల్ చేసేది కనుక్కోండి. చూసుకోవచ్చు మీరు బర్రెలకు సైజ్ కానీ అండర్ క్వాలిటీలు కూడా ఎలా ఉన్నాయో మనకైతే కామెంట్ చేసి అయితే పెట్టాను అన్న. చూసుకోవచ్చు బర్రెలకు వచ్చేసి ఇవి ఆంధ్రాలో త్రిపురాంతకపురంలో అయితే ఉన్నాయంట. చూసుకోవచ్చు మీరు బర్రెలకు ఒకసారి. మరిన్ని బర్రెలు కావాలన్నా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ కొట్టి లైక్ అయితే కొట్టండి. బర్రెలు ఎలా ఉన్నాయో ఒకసారి అయితే నాకు కామెంట్ పెట్టి అయితే చెప్పండి అన్న. Thank you.